అన్నా అన్నా చాలా దూరం నుంచి పని కోసం వచ్చానన్నా.
ఏంటి తమ్ముడు?
ఈ రోజు పని లేదు, చాలా ఆకలేస్తుందన్నా, ఒక కాయ ఇస్తావా?
నీలాంటి వాళ్ళ కోసమేనా నేను షాప్ పెట్టుకుంది? కాయలేదు ఏం లేదు, ఎల్లవయ్యా.
అదేంటన్నా అలా అంటావు? అతను ఏమన్నా డబ్బులు అడిగాడా? ఆకలేస్తుంది ఒక కాయమ్మన్నాడు, రెండు కాయలు డబ్బులు నేను ఇస్తా.
నువ్వు డబ్బులు ఇస్తానంటే నేనెందుకు ఏమన్నా తిరుపతిరావు? ఇదిగో అయ్యా.
చాలా thanks అన్నా.
తిరుపతిరావు, నేను మాట అడగనా? ఇలా అందరికీ నువ్వు ఎందుకు సహాయం చేస్తావు?
అన్నా, మనం ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట చిన్న తప్పైనా చేసే ఉంటాం. ఇలా అప్పుడప్పుడు మంచి పనులు చేస్తేనే ఆ దేవుడు కూడా మనల్ని చల్లగా చూస్తాడు. ఇదిగో నా డబ్బులు.
వద్దులే తమ్ముడు, ఈసారికి ఈ మంచి పని నా ఖాతాలో వేసుకొని.
అబ్బా, ఇప్పుడే అయిపోవాలా నా బండిలో పెట్రోలు? నా దగ్గర డబ్బులు కూడా లేవే.
అన్నా ఏమైందన్నా?
పెట్రోల్ అయిపోయిందన్నా.
అవునా, ఇక్కడే ఉన్నా, రెండు నిమిషాలు వచ్చేస్తా. ఇదిగో అన్న పెట్రోలు.
అయ్యో, ఇతనికి ఇస్తానికి నా దగ్గర డబ్బులు కూడా లేవే, ఏం చేయాలి ఇప్పుడు? ఎంతైందన్నా?
ఒకప్పుడు నా ఆకలి తీర్చినోడు అన్నా నువ్వు, ఇప్పుడు నా పరిస్థితి బాగుంది, డబ్బులేం వద్దు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి. నేను వెళ్తున్నాను, జాగ్రత్త అన్నా. చాలా ఆకలేస్తుందన్నా, ఒక కాయ ఇస్తావా?
కాయలేదు ఏం లేదు, ఎల్లవయ్యా.
రెండు కాయలు డబ్బులు నేను ఇస్తా. కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు చేయి చాచి నేను డబ్బులు అడిగిన వాడే ఫ్యూచర్లో అదే చేత్తో నీకు సహాయం చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.